నమస్తే, నా పేరు K RAM MOHAN RAO. Anakapalli AML కాలేజ్లో కెమిస్ట్రీ లెక్చరర్గా, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత ఇప్పటికీ డాక్టర్ హిమశేఖర్ డిగ్రీ కాలేజ్లో ఆనరరీ గెస్ట్ ఫ్యాకల్టీగా డిగ్రీ పిల్లలకు కెమిస్ట్రీ పాఠాలు చెప్తున్నాను. నేను సుమారు 7-8 ఏళ్ల క్రితం నుంచి క్యాన్సర్ అవేర్నెస్ లెక్చర్స్ ఇస్తూ వచ్చాను. ఇప్పటికి దాదాపు 200కు పైగా కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. వీటిలో ముఖ్యమైనవి ఏంటంటే, కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా రాజస్థాన్లోని ఉదయ్పూర్లోను, మరి పొరుగు దేశమైన మలేషియాలోను కూడా క్యాన్సర్ అవేర్నెస్ లెక్చర్స్ ఇవ్వడం జరిగింది. ముందు నేను సొంతంగానే ఈ లెక్చర్స్ ప్రారంభించినప్పటికీ కూడా రోటరీ క్లబ్లో చేరి వారి సహకారంతో చాలా కార్యక్రమాలు నిర్వహించాను. 2018లో మా డిస్ట్రిక్ట్ గవర్నర్ విశ్వనాథ్ గారు నన్ను రోటరీ డిస్ట్రిక్ట్ చైర్మన్గా క్యాన్సర్ అవేర్నెస్కి సంబంధించి నియమించారు. ఆ ఒక్క సంవత్సరంలోనే 100కు పైగా కార్యక్రమాలు చేశాను. ఇక మీ అందరికీ కలిగే సందేహం గురించి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. క్యాన్సర్ అవేర్నెస్ గురించి చెప్పడానికి నాలాంటి కెమిస్ట్రీ లెక్చరర్కి ఏ రకమైన అర్హత ఉంది అని. మరి దాని గురించి దీనికి ముందు ఒక వీడియో తయారు చేశాను. దాని లింక్ ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. అది మీరు చూసి సంతృప్తి చెందితే ఈ వీడియోని చూడండి. అంటే క్యాన్సర్ అవేర్నెస్ గురించి కెమిస్ట్రీ లెక్చరర్స్కి ఎంతవరకు అర్హత ఉన్నదన్నది అనేక కారణాలతో సహేతుకంగా వివరించడం జరిగింది. ఇదంతా ఎందుకు చేశాను అంటే, ఈ మధ్య మనం చాలా వీడియోలు చూస్తున్నాం. అనేక అంశాలపైన చాలామంది అనర్గళంగా మాట్లాడుతూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళలో చాలామందికి అర్హత లేదు. మరి నన్ను కూడా మీరు ఆ కోవకే కట్టేస్తారనే ఉద్దేశంతో ముందుగా ఒక వీడియోని పైలట్ వీడియోగా రూపొందించి విడుదల చేశాను. ఇప్పుడు క్యాన్సర్ కారణాలు నివారణలు అనే టాపిక్ మీద ఉపన్యాసం ఇవ్వబోతున్నాను.
ఇది చివరిదాకా చూడండి. ఇది మొదటి భాగం మాత్రమే. ఇందులో కారణాల గురించి ఎక్కువగా వివరించడం జరుగుతుంది. తర్వాత వీడియోలో కారణాల్లో మిగతా కొంత భాగం, నివారణలు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ వీడియోను చూస్తూ నన్ను ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ సహకారం నాకు అవసరం.
క్యాన్సర్కు సంబంధించిన వివరాలను తెలిపే స్లైడ్లను, నేను చేసిన కార్యక్రమాల ఫోటోలను చూస్తూ నేను చెప్పే విషయాలను వింటూ ఉండండి. క్యాన్సర్ని మొదట్లో అంటే రాజుల కాలంలో రాచపుండు అని పిలిచేవారు. తెలుగులో దానికి అర్థం కర్కాటకం అంటే పీత. క్యాన్సర్కి ఆ పేరు ఎందుకు పెట్టారంటే 10 కాళ్లతో పీత అన్ని దిశలకు ఎలా పాకుతుందో క్యాన్సర్ కూడా అలాగే పాకుతుంది అని ఆ పేరు పెట్టారు. కొన్ని క్యాన్సర్లు పుట్టిన చోటే ఉండి పెరుగుతాయి, ట్యూమర్లలాగా. కానీ మరికొన్ని క్యాన్సర్లు త్వర త్వరగా వ్యాపిస్తూ ఇతర అవయవాలను పాడు చేసి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తాయి. ఉదాహరణకు ప్రోస్టేట్ క్యాన్సర్ సురక్షితమైన క్యాన్సర్లలో ఒకటి. సరైన వైద్యం తీసుకుని 20 ఏళ్లకు పైగా జీవించిన వారెందరో ఉన్నారు. కానీ అది పక్క అవయవాలకు, ముఖ్యంగా ఎముకలకు పాకిందంటే ప్రాణాంతకమే. ఇలా పాకడాన్నే మెటాస్టాటిస్ అంటారు. మన శరీరంలో ఉండే కొన్ని కణాలు అపక్రమైన రీతిలో, అంటే ఇర్రెగ్యులర్ వే, కంట్రోల్ చేయడానికి వీలు లేని విధంగా అతి వేగంగా వృద్ధి చెందడమే క్యాన్సర్కి కారణం. సాధారణ కణాలు విభజన చెందుతూ వాటి సంఖ్యను పెంచుకోవడం, దాన్నే సెల్ డివిజన్ అంటారు. అది మనకు తెలిసిన ప్రక్రియే. మన శరీరంలో నష్టపోయే మృత కణాలను అంటే డెడ్ సెల్స్ని భర్తీ చేయడానికి ఒక క్రమమైన పద్ధతిలో కణాలు విభజన చెందుతూ వాటి సంఖ్యను పెంచుకుంటూ పోతాయి. అయితే ఇది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ. కానీ క్యాన్సర్ కణాలు అలా కాదు. వాటికి అవకాశం ఇస్తే కలిగే నష్టం అంతా ఇంతా కాదు. ఒక్క విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆరోగ్యంగా ఉండే వాళ్ళలో కూడా క్యాన్సర్ కణాలు ఉంటాయట. కానీ అవి నిద్రాణ స్థితిలో ఇనాక్టివ్గా ఉంటాయి. అనేక కారణాల వల్ల అవి యాక్టివేట్ అవుతాయి. అప్పుడు అవి చూపే ప్రభావం మనకెంతో నష్టాన్ని కలుగజేస్తుంది. దొంగలు, హంతకులు, తీవ్రవాదులు మనలాంటి వాళ్లే. వాళ్ళేమీ కొత్తగా పుట్టరు. కొన్ని పరిస్థితుల కారణంగా మామూలు మనుషులే వాళ్ళలా మారతారు. ఈ కణాలు అంతే. అనుకూల పరిస్థితులు వాటికి కలిసి వస్తే మామూలు కణాలు క్యాన్సర్ కణాలుగా మారతాయి. ఆ పరిస్థితి ఏమిటి అన్నది క్యాన్సర్కి కారణాలు అనే అంశం మొదలుపెట్టినప్పుడు చెప్తాను.
200కు పైగా క్యాన్సర్లు ఉన్నాయని పరిశోధనల వల్ల తేలింది. క్యాన్సర్ కారణంగా మన శరీరంలో ఏ భాగమైనా ప్రభావితం చెందవచ్చు. మనం బాగా వినేవి breast cancer, blood cancer, skin cancer, lung cancer, throat cancer మొదలైనవి. క్యాన్సర్ వల్ల ఏర్పడే ట్యూమర్లు రక్తం ద్వారా కానీ, లింఫ్ సిస్టమ్ ద్వారా కానీ వాటికి దగ్గరలో ఉన్న శరీర భాగాలపై దాడి చేసి మొత్తం వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తాయి. క్యాన్సర్ను గుర్తించడానికి ముఖ్యంగా 4 దశలు ఉన్నాయని చెప్తారు. మన దేశంలో వ్యాధి బాగా ముదిరిపోయిన తర్వాత మాత్రమే, అంటే 3వ దశలో కానీ 4వ దశలో కానీ గుర్తించడం జరుగుతుంది. అప్పుడు సరైన ట్రీట్మెంట్ తీసుకున్నా బ్రతకడానికి అవకాశాలు బాగా తక్కువనే చెప్పాలి. ఇప్పుడు క్యాన్సర్ రావడానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. ఈ విషయంలో 100కి 100% స్పష్టత లేదు. ఇవే కారణాలు అని ఘంటాపదంగా చెప్పే సైంటిస్టులు ఇప్పటి వరకు కనబడలేదు. అయితే 90% వరకు కారణాలను వివరించడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పవచ్చును. మరి వాళ్ళు చెప్పిన మాటలే మీకు ఇక్కడ నా ఈ వీడియోలో తెలియజేయదలుచుకున్నాను. నా దృష్టిలో క్యాన్సర్ రావడానికి 2 ముఖ్య కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, అవగాహన రాహిత్యం, అంటే అవేర్నెస్ లేకపోవడం. 2, నిర్లక్ష్యం, అవగాహన ఉన్నా పాటించకపోవడం. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇతర కారణాల గురించి చెప్పుకుందాం. ఒకటి, పొగాకు. ఇది మొట్టమొదటి చాలా ముఖ్యమైనది. పొగాకు ఏ రూపంలో తీసుకున్నా, అంటే సిగరెట్, బీడి, చుట్ట, ఖైని, ఇలా ఏ రూపంలో తీసుకున్నా చాలా ప్రమాదమే. క్యాన్సర్ కేసులలో 3వ వంతు పొగాకు వల్లనే అని తేలింది. ఒక్క సిగరెట్ పొగలోనే 50 కార్సినోజెనిక్ కెమికల్స్, అంటే క్యాన్సర్ను కలిగించే కెమికల్స్ ఉన్నాయని తెలుస్తుంది. సిగరెట్ కాల్చేవాడికి ఊపిరితిత్తుల జబ్బులు, క్షయ లాంటి జబ్బులు వస్తాయని అనుకునేవాళ్ళం ఇంతకాలం. దాదాపు 20 ఏళ్ల నుంచి పొగాకు పీల్చడం క్యాన్సర్కి కారణం అన్న విషయం మన ప్రభుత్వం అన్ని విధాలా తెలియజేస్తూనే ఉంది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం, పొగ తాగేవాడి కన్నా వాడికి సమీపంలో ఉన్న వాళ్ళకే ఎక్కువ ప్రమాదం అని. ఎందుకంటే పొగ తాగేవాడు ఆ పొగని బయటకు వదిలేస్తాడు చాలా వరకు. వాడి కుటుంబ సభ్యుల్లో, స్నేహితులో ఆ పొగను పీల్చి క్యాన్సర్ని తెచ్చుకుంటున్నారు. క్రితం ఏడాది జీమాడుగుల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో పెట్టిన మీటింగ్కి అక్కడ పనిచేసే ఫిజిక్స్ లెక్చరర్ ఒక ఆయన వచ్చారు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు చైన్ స్మోకర్ అట.
ఆయనకి క్యాన్సర్ రాలేదు, కానీ ఆయన కారణంగా వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్ వచ్చిందట. ఇదిగో ఇలా ఏ అలవాటు లేని వాళ్ళు కూడా క్యాన్సర్కు బలైపోతూ ఉంటారు. ఆ మధ్య పేపర్లో ఒక న్యూస్ వచ్చింది, మీరు చదివే ఉంటారు. నార్త్ ఇండియాలో అనుకుంటాను. ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఏదో కారణం వల్ల స్మోకింగ్కి బానిస అయిపోయింది. భర్త ఉద్యోగరీత్యా విదేశాల్లో ఉండడం వల్ల ఆమెను కంట్రోల్ చేసేవాడే లేరు. ఇందాక చెప్పేనే నిర్లక్ష్యం కూడా క్యాన్సర్ కారణమని, అదే నిర్లక్ష్యం వల్ల ఆమె కన్నబిడ్డకు క్యాన్సర్ సోకి కొంతకాలంలోనే చనిపోయింది. అందుకే స్మోకింగ్ మానేయండి, మీ వాళ్లతో కోరి మాన్పించేయండి. ఇక ఆల్కహాల్. స్మోకింగ్కి ఆల్కహాల్ తోడైతే చెప్పనక్కర్లేదు, అగ్నికి ఆజ్యం పోసినట్లే. ఆల్కహాల్ వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. క్రిమి సంహారక మందులు అంటే పెస్టిసైడ్స్. వీటికి వాడకం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీటి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ అని తెలుస్తుంది. 2018లో వైజాగ్లో డాక్టర్ విఎస్ కృష్ణ కాలేజీలో మీటింగ్ పెట్టినప్పుడు ఆ కాలేజీలో పనిచేసే ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ మరియు జువాలజీ లెక్చరర్ గారు చెప్పిన విషయం నాకిప్పటికీ బాగా గుర్తు. ఆవిడకు విజయనగరం దగ్గర కొన్ని పొలాలు ఉన్నాయట. ఆ పొలాలను చూసుకోవడానికి పెట్టిన మనిషికి క్యాన్సర్ వచ్చిందట. సరైన రక్షణ తీసుకోకుండా పెస్టిసైడ్స్ని స్ప్రే చేయడం వల్లనే అతనికి క్యాన్సర్ వచ్చిందని, ఆ పెస్టిసైడ్ల బస్తాలు తాముండే ఇంట్లోనే ఉంచడం కూడా దానికి గల కారణం కావచ్చునని అతని భార్య చెప్పిందట. కాయగూరలు, పళ్ళు మార్కెట్లోకి వెళ్లే లోపలనే రైతులు కనీసం 6-7 సార్లు పెస్టిసైడ్స్ను వాడుతున్నారన్న విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని రసాయన ఎరువుల వల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని సైంటిస్టులు చెప్తున్నారు. ఇక కాల్షియం కార్బైడ్, మామిడి, బొప్పాయి, అరటి లాంటి వాటిని తొందరగా పక్వానికి తేవడం కోసం, అంటే పళ్ళులా మార్చడం కోసం కాల్షియం కార్బైడ్ వాడతారు. దీన్నే ఆర్టిఫిషియల్ రైపెనింగ్ అంటారు. తడి తగలగానే కాల్షియం కార్బైడ్ ఎసిటిలీన్ అనే వాయువును విడుదల చేస్తుంది. దానివల్ల కాయలు 1-2 రోజుల్లోనే పండిపోతాయి. కానీ ఆ ఎసిటిలీన్ కారణంగా క్యాన్సర్ వస్తుంది. ఇది గుర్తించిన ప్రభుత్వం దాని స్థానంలో సురక్షితమైన ఇథిలీన్ మాత్రమే వాడాలని రూల్ పెట్టింది.
కానీ ఇథిలీన్ ఖరీదు ఎక్కువగా ఉండడం వల్ల రైతులు కానీ వ్యాపారులు కానీ దాన్ని వాడడం లేదు. ఇందుకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు తీసుకునే చర్యలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. అయినా ఎక్కడో నిజాయితీ పరులు లేకపోలేదు. సుమారు 10 ఏళ్ల క్రితం తమిళనాడులో తిరుచినాపల్లి మున్సిపల్ కమిషనర్ తీసుకున్న చర్య వల్ల కార్బైడ్తో పండించిన వేలాది మామిడి పళ్లను తగలబెట్టారట. అలాంటి అధికారులు ఎక్కడుంటారు? మన్ని ఎవరు కాపాడుతారు? తర్వాత ఫుడ్ ఎడిటివ్స్, ఆహార పదార్థాల్లో వాడే కృత్రిమ రంగులు, ఫుడ్ కలర్స్ అంటారు, ప్రిజర్వేటివ్లు, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వీటికి ఉదాహరణలు. కంటికి ఇంపుగా ఉండడానికి వాడే ఫుడ్ కలర్స్ వల్ల క్యాన్సర్ వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇక ప్రిజర్వేటివ్స్ విషయానికి వస్తే మనం వాడే జాములు, జెల్లీలు, కెచప్లు, సిరప్లు, క్యాండ్ ఫుడ్స్ ఇవన్నీ నెలల తరబడి చెడిపోకుండా ఉండడానికి సోడియం బెంజోయేట్, సోడియం మెటాబైసల్ఫైట్ లాంటి కెమికల్స్ను వాడతారు. వాటి వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది అని నిర్ధారణ అయింది. అభివృద్ధి చెందిన దేశాల్లో అంటే అమెరికా, ఇంగ్లాండ్, యూరప్ వంటి దేశాల్లో ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగానే వాడతారు. వాటిలో ప్రిజర్వేటివ్స్ తప్పనిసరిగా ఉంటాయి. జామ్స్, కెచప్స్, సిరప్స్ లాంటి వాటిలో తీపి కోసం పంచదార కాకుండా శాకరిన్, సుక్రలోజ్, ఆస్పార్టేమ్ లాంటి ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ను వాడతారు. పంచదారతో పోల్చితే వాటి తీపిదనం కొన్ని వందల రెట్ల నుంచి వేల రెట్ల వరకు ఉంటుంది. వాటి వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని పరిశోధనల వల్ల తేలింది. ఆహార పదార్థాలను ప్యాక్ చేయడానికి వాడే ప్లాస్టిక్, హల్వా లాంటి వాటిని ప్యాక్ చేసేటప్పుడు వాడే ప్లాస్టిక్ చాలా మృదువుగాను ఫ్లెక్సిబుల్గాను ఉండడం మనం చూస్తూ ఉంటాం. అలా ఉండడానికి ఆ ప్లాస్టిక్లో బిస్ఫినాల్ ఏ అనే కెమికల్ కలుపుతారు. దానికి క్యాన్సర్ కలిగించే అవకాశం ఉంది. ప్లాస్టిక్లలో ఉండే బిస్ఫినాల్స్, థాలేట్స్, సెమీకార్బజైట్స్ కార్సినోజెనిక్ కెమికల్స్గా గుర్తించబడ్డాయి. యాంటీబయోటిక్స్, మనం వాడే యాంటీబయోటిక్స్ వల్ల అంత ప్రమాదం లేదు, కానీ పశువులు బాగా పెరగడానికి ఉపయోగించే యాంటీబయోటిక్స్ కారణంగా క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని తేలింది.
కల్తీ కూడా క్యాన్సర్కు దారితీస్తుందని నిర్ధారణ అయింది. ఉదాహరణకు పసుపును కల్తీ చేసే కెమికల్ మెటానిల్ ఎల్లో వల్ల క్యాన్సర్ వస్తుంది. సెల్ ఫోన్ల వాడకం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అతిగా సెల్ ఫోన్లు వాడడం వల్ల బ్రెయిన్ క్యాన్సర్ వస్తుందన్న విషయం మనలో చాలామందికి తెలుసు. ఇవి ఈ వీడియోలో నేను ప్రస్తావించే కొన్ని కారణాలు. తర్వాత వీడియోలో ప్లాస్టిక్తో ముంచుకొస్తున్న ప్రమాదం అనే శీర్షికన ప్లాస్టిక్ వాడకం వల్ల మనం ఎటువంటి దురవస్థలకు పాల్పడుతున్నామో, ఎటువంటి జబ్బులను కొని తెచ్చుకుంటున్నామో వివరిస్తాను. అదే వీడియోలో నివారణలు ఏమిటో కూడా వాటి గురించే తెలియజేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.